మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రైట్, పట్టభద్రుల ఉప ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కౌంటింగ్ ఓవైపు ఉత్కంఠగా సాగుతుంది. మనతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లన్న ఉన్నారు. మల్లన్న, చెప్పండి, ఎట్లా ఉంది ధీమా మీకు? అంటే నిన్న మొన్నటి వరకు ఒకటి ఉండే, ఈరోజు ఓట్ల లెక్కింపు జరుగుతున్నప్పుడు మీకు ఎట్లా ఉంది?
ఈ ఓట్ల లెక్కింపు ఇప్పటికైతే 2 రిజల్ట్స్ వచ్చినాయి, 2 రౌండ్ల రిజల్ట్స్ వచ్చినాయి. ఇంకొక రౌండ్ రావాల్సింది, ఇప్పుడు కాసేపట్లో వస్తుంది. నాలుగో రౌండ్ కూడా అయిపోయిన తర్వాత బలాబలాలు ఏ విధంగా ఉన్నాయి, ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత సెకండ్ ప్రియారిటీ ఎట్లా ఉండబోతుంది, ఏం కథ అనేది అప్పుడు తెలిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడు ఏం చెప్పలేం, కానీ మొత్తానికైతే ఒక మంచి వాతావరణం అయితే కనిపిస్తుంది.
కానీ అన్న మల్లన్న పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేసిరు, కానీ ఇన్వాలిడ్ ఓట్స్ మాత్రం వేల సంఖ్యలో పడుతున్నాయి. ఇంత ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఈ ఓట్లు పడడానికి కారణం ఏంది అసలు?
ఇది ఎవరైనా చూసి నవ్వుకుంటారేమో ఈ ఇన్వాలిడ్ ఓట్లను చూస్తే, డిగ్రీ చదివిన వాళ్ళకి కూడా ఓటే రాలేదనేటువంటి ఒక అపవాదం అయితే అధికారులు చూసి నవ్వుకుంటా ఉన్నారు. ఏంది ఇట్లా వేసిరని దాదాపు 20-30 వేల ఓట్లు చిత్తు అయిపోతే ఆ ఇన్వాలిడ్ ఓట్లు చేయంగానే ఇలా సెకండ్ ప్రియారిటీ లెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. లేకపోతే ఫస్ట్ ప్రియారిటీతోనే అయిపోయేది. దాదాపు 30,000 ఓట్లలో దాదాపు 80% ఓట్లు నాయే పోయినాయి. సో ఇన్వాలిడ్ ఓట్లు అయిపోయినాయి. కాబట్టి నేనేమంటే ఇంకా పట్టభద్రులకి ఎన్నికపైన ఇంకా అవగాహన రాలేదని అనిపిస్తూ ఉంది. సో ఎలక్షన్ కమిషన్ కూడా అందుకు కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
సెకండ్ ప్రయారిటీ ఓట్లో తీన్మార్ మల్లన్నకు పడ్డ ప్రతి ఓట్లో 70% నాకు పడ్డాయి, నా విజయం ఖాయమని రాకేష్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది.
అంటే ఎప్పుడు అది నాది లెక్క పెట్టినప్పుడు, నాది లెక్కనే పెట్టే ఛాన్స్ లేనప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది? సో మొత్తానికి ఆయన విశ్వాసం ఆయనది, ఆయన లెక్కలు ఆయనకు ఉండొచ్చు. కాబట్టి నేనేమంటే తీన్మార్ మల్లన్న ఓట్లు లెక్క పెట్టాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్నటువంటి ఓటింగ్లో రాకేష్ రెడ్డి గారు కొన్ని వేల ఓట్లను తీసుకురావాల్సి ఉంటుంది. అది అంత ఈజీగా సాధ్యపడేది కాదు. మూడో ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిగా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా,
చివరిగా ఒక విషయం చెప్పండి, గెలుపు పైన మీకు ధీమా ఉందా ఇప్పటికి కూడా? రెండో ప్రయారిటీ ఓటు
200% గెలుస్తున్నాం.
అండ్ మొత్తానికి 200% తనకు విశ్వాసం ఉంది, గెలుపే ఏకైక లక్ష్యంగా నేను పనిచేసిన, ఇప్పుడు గెలువే నాకు తథ్యం అని చెప్పి తీన్మార్ మల్లన్న చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.